ఇప్పుడు ఈ నామంలో వశిన్యాది దేవతలు అంటారు కామేశబద్ధ మాంగల్య సూత్ర శోభిత కంధరా. అమ్మవారి యొక్క కంఠం గురించి మాట్లాడుతున్నారు. కేశాది పాదాది పర్యంతం మనకు వచ్చేటప్పుడు అమ్మవారి యొక్క ముఖమండలాన్ని పూర్తి చేశారు. పూర్తి చేసి ఇప్పుడు ఈ కంఠం దగ్గరికి వస్తున్నారు. ఈ కంఠం దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఒకటి జాగ్రత్తగా పట్టుకోవాలి. కంఠం గురించి మాట్లాడలేదు వశిన్యాది దేవతలు. దేని గురించి మాట్లాడుతున్నారు? కంఠాభరణము గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ ఆభరణము కంఠము వేరన్ను అనుకోవచ్చా? అలా అనుకోవడానికి వీల్లేదు. కొన్ని కొన్ని ఆభరణములు ఏవై ఉంటాయంటే ఆ వ్యక్తి యొక్క స్థితికి సూచనలై ఉంటాయి, ఆ వ్యక్తి యొక్క అస్తిత్వమునకు సూచనలై ఉంటాయి. మీకు నేను బాగా చెప్పాలి అంటే నేను మీకు ఒక ఉదాహరణ చెప్పవలసి వచ్చింది అనుకోండి. ఆయన ఉపనయనం అయిపోయింది అని గుర్తు ఏమిటి? చేతికి ఒక ఉంగరం ఉంటుంది. ఉంగరం ఉందనుకోండి, ఆయన ఆచమనం చెయ్యాలి. ఆచమనం చేసేటప్పుడు కుడి చేతికి ఉంగరాలు లేకుండా లేదా ఉంగరం లేకుండా ఆచమనం చేశాడనుకోండి, ప్రతిరోజు నెత్తురు తాగిన వాడి ఖాతా ఫలితం వేస్తారు. ఉంగరం ఉండి ఆచమనం చేయాలి. అందుకే ఉంగరం లేకపోతే దర్భ చుడతారు, దర్భ చుట్టి ఆచమనం చేయిస్తారు. కాబట్టి ఇప్పుడు ఆయన ఆచమనం చేస్తున్నాడు అంటే ఏమిటి? ఆయనకి ఉపనయనం అయిపోయిందని గుర్తు. ఆయనకి యజ్ఞోపవీతం ఉంది, ఆయన బ్రహ్మచారి, ఆయన గాయత్రిని ఉపాసన చేస్తున్నటువంటి వాడు, బ్రహ్మణ్య సిద్ధి కొరకు ప్రయత్నిస్తున్నవాడు అని గుర్తు. ఇప్పుడు పొరపాట్న కాని ఇంకొకలా కాని ఆ యజ్ఞోపవీతం జీర్ణమై కనపడింది. పెద్దలైన వారు అంగీకరించరు, పిలిచి చాలా నింద చేస్తారు. బుద్ధుందా లేదా, అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా, యజ్ఞోపవీతం సరిగ్గా ఉంచుకోవాలని నీకు తెలియదురా అని అడుగుతారు. నాకు ఒక విషయం తెలుసండి. నేను ఒకసారి ఒక చోటుకి వెళ్ళాను. వెడితే అసుర సంధ్య వేళ అయింది. అయితే అందరూ సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్ళారు. ఒక నలుగురు ఐదుగురు అక్కడే కూర్చున్నారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ స్థానమునకు సంబంధించినటువంటి పెద్ద ఆయన వాళ్ళకి కబురు చేశారు లోపలికి రమ్మని. మీరు ఎందుకు ఇక్కడ కూర్చున్నారని అడిగారు. అంటే వాళ్ళందరూ లోపలికి వెళ్ళారని వాళ్ళు వస్తారని కూర్చున్నాం అన్నారు. వాళ్ళందరూ ఎందుకు వెళ్ళారు లోపలికని అడిగారు. సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్ళారండి అన్నారు. మరి మీరు ఎందుకు వెళ్ళలేదని అడిగారు. మాకు రాదండి అన్నారు. ఆయన అన్నారు మీరు వెళ్ళిపోండి అన్నారు. మీరు వెళ్ళిపోండి, మీరు ఇక్కడికి రావక్కర్లేదు, మీరు వెళ్ళిపోయి సంధ్యావందనం నేర్చుకోండి. ముందు నేర్చుకుని మీకు సంధ్యావందనం వచ్చిన తర్వాత ఇక్కడికి రండి. అదే రాని వాళ్ళకి ఇక్కడ స్థానం లేదు, మీకేం అర్థం కాదు, మీరు భ్రష్టులు. కాబట్టి నేను మళ్ళీ బయటికి వచ్చేటప్పటికి మీరు ఉండకూడదు, మీ పెట్లు తీసుకుని వెళ్ళిపోండి అన్నారు. అంటే అసలు అస్తిత్వము ఉండడానికి, నిలబడడానికి, నువ్వు నువ్వనిపించుకున్న గౌరవానికి అది హేతు. అప్పుడది నీ మొత్తం గౌరవానికి అది సూచన అయి కూర్చుంటే ఇంక ఇప్పుడు నీ గురించి చెప్పడం ఎందుకు, దాని గురించి చెప్తే సరిపోతుంది. నిన్ను గౌరవించారు, అక్కడ ఉండనిచ్చారు అంటే అది దానివల్ల గౌరవం వచ్చిందని గుర్తు. అలా అమ్మవారి కంఠం గురించి చెప్తే కంఠం కన్నా గొప్పదిగా ఇప్పుడు కంఠము యొక్క గొప్పతనాన్ని అంతటినీ దేంతో ముడిపెట్టి చెప్తున్నారు?
ఏ మూడు ముళ్లతో ఉన్నదాన్ని చెప్తున్నారో అదే ఆ కంఠానికి గొప్ప అని చెప్తున్నారు. ఆ కంఠము అది అభేదమే ఆ మాటకు వస్తే. అది ఆవిడ యొక్క జీవము, అది ఆవిడ ప్రాణము. అందుకే మనకి పూర్వకాలంలో అది ఉంచుకునే అర్హతని కోల్పోగానే వాళ్ళ శరీరం కూడా వదిలేస్తుండేవారు. భారతదేశంలో కొన్ని కొన్ని చోట్ల అటువంటి ఆచారం ఉంటూ ఉండేది. కాబట్టి ఇప్పుడు అమ్మవారి గురించి చెప్తే కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరా, మహాకామేశ్వరుడి చేత కట్టబడినటువంటి మంగళసూత్రము కంఠమునందు ప్రకాశిస్తున్నటువంటి తల్లి. ఇప్పుడు ఈ మంగళసూత్రము అందరూ కట్టించుకుంటారు లోకంలో. అందరూ కట్టించుకోవడానికి అమ్మవారు కట్టించుకోవడానికి చాలా పెద్ద భేదం ఉంది. ఎందుకుంది అంటే వివాహము దీని వివాహమునందు అంతర్భాగము మంగళసూత్రధారణం. వివాహం ఎందుకు చేసుకుంటారు అంటే శాస్త్రం ఒకటే ప్రయోజనాన్ని చెప్పింది. ప్రధాన ప్రయోజనం ఏమి అంటే ఈ శరీరానికి ఆకలి ఎలా కలుగుతుందో, ఈ శరీరానికి దాహం ఎలా కలుగుతుందో, ఈ శరీరానికి బడలిక ఎలా కలుగుతుందో, ఈ శరీరానికి నిద్ర ఎలా కలుగుతుందో, ఈ మనసు ఎలా బడలిపోతుందో, అలా అత్యంత శక్తివంతమై నీ అంత నీవు నియంత్రించలేనిది, తొక్కి పెట్టావో అదును చూసి కాటు వేసేది ఒకటి ఉంది, అది మనస్సు. ఆ మనస్సు యందు అత్యంత ప్రమాదకరమైనది ఏది? కామము. ఈ కామమును ధర్మబద్ధం చేసేస్తే వాడు హాయిగా జీవితంలో రాణిస్తాడు. కాబట్టి ఇప్పుడు ఈ కామమును ధర్మంతో ముడేసేయాలి. ముడేస్తే ఏమవుతుంది? దానికి అర్థం అనే పిల్ల పుడుతుంది. అందుకని ఇప్పుడు అర్థం కామము ధర్మబద్ధం అయిపోవాలి. అందుకని ధర్మక్షేత్రంగా పట్టుకొచ్చి ఆడపిల్లని పురుషుడి పక్కన చేరుస్తారు. భారతీయ సంప్రదాయమునందు సనాతన ధర్మమునందు భోగమునకు పత్ని లేదు, పత్ని ధర్మపత్ని. అందుకే సంకల్పం చెప్తే భోగపత్ని సమేతస్యానో కామపత్ని సమేతస్యానో చెప్పరు, ధర్మపత్ని సమేతస్య. ఆమె నీకు ఎందుకు వచ్చింది? ధర్మమును నిలబెట్టుకోవడానికి వచ్చింది. ధర్మమునందు అంతర్భాగము నీ కామము కూడా ధర్మబద్ధం కావడం. కామము ధర్మబద్ధం అయితే ఏమిచ్చింది? ఆవిడొక్కతే ఇవ్వగలదు అర్థం ఒకటి. ఏమిటది? పుత్ర సంతానం లేదా సంతానం. ఆ సంతానం కలిగితే తప్ప నీకు పితృరుణం నుంచి విముక్తి లేదు. ఆ విముక్తి కలగాలంటే ఆవిడ ఉండాలి. ఆవిడ ఉంటే యజ్ఞం చేస్తావు, ఆవిడ ఉంటే యాగం చేస్తావు, ఆవిడ లేకపోతే నువ్వు చేయలేవు. కాబట్టి ఇప్పుడు ధర్మబద్ధమైన కామము చేత అర్థమును పొంది ధర్మబద్ధ ధర్మబద్ధమైన అర్ధకామముల చేత మోక్షమును పొందడం కోసమని ధర్మబద్ధమైన పత్నిని ధర్మబద్ధమైన ఆచరణ కొరకు పురుషుడి పక్కకి తీసుకొచ్చే ప్రక్రియకి వివాహము అని పేరు. సనాతన ధర్మం అందుకు మాట్లాడింది వివాహకాండ గురించి. అంత గొప్పది వివాహకాండ. ఇందులో అంతర్భాగం మంగళసూత్రము. లోకంలో అందరూ ప్రధానంగా వివాహం దేని కొరకు అంటే కామమును ధర్మబద్ధం చేసుకోవడానికి. ఆవిడో ఎవరికి శుశ్రూష చేస్తోందో వాడి మీద మన్మథ బాణం వేస్తే మన్మధుణ్ణి కాల్చేశాడు ఆయన. ఇక ఆయనతో పెళ్ళి ఏమిటి వీడికి?
పోని తల్లి ఒప్పుకుందా? ఉమా అంది. ఆయనతో నీకు పెళ్ళి ఏమిటే వద్దంది. వద్దమ్మా అసలు తపస్సు కూడా చేయకండి. పోని తండ్రి ఒప్పుకున్నాడా? తండ్రికి అంత సంతోషం లేదు. పోని వెళ్ళి తపస్సు చేసింది. ఆయనే వచ్చాడు బ్రహ్మచారిగా. ఆయన ఒప్పుకున్నాడా? వాడితో నీకు పెళ్ళి ఏమిటని ఆయనే నింద చేశాడు. ఇంత కష్టపడి పాపం అన్నీ పెళ్లికి సిద్ధం చేసింది, తయారయ్యింది. దిగంబరుడిగా వెళ్ళాడు వీధి ముందు నుంచి. వెడితే మేనక చూసి, వీడితో నీకు పెళ్ళి ఏమిటో, నిన్ను చంపేస్తాను, నేను చచ్చిపోతానంది. అప్పుడు పెళ్లి జడగొట్టుకునే ప్రయత్నం చేశాడు. తీరా తీసుకొచ్చి పెళ్లి పీటల మీద కూర్చోబెట్టారు. ప్రవర చెప్పాలి, ఈయన తాతగారి పేరు తండ్రి గారి పేరు ఏమిటన్నారు. ఎవరికీ తెలియదు, అందరికన్నా ముందు పుట్టినవాడు ఆయన ఒక్కడే. ఎందుకని? నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయ నీశ్రేయసే సత్యాయ అద్య కుటుంబినే అన్నారు శంకరాచార్యుల వారు. ఆద్య కుటుంబినే, మొట్టమొదట ఉన్నవాడు ఆయనే. ఇప్పుడు ఆయనకి తండ్రి ఎవరు, తాత ఎవరు? తండ్రి తాత లేని వాడికి పెళ్లి పిల్లని వరుస్తాడు? మళ్ళీ మొదటికి వచ్చింది పెళ్లి. సరే ఏదో నడిచింది అనుకోండి, మనం ఇక్కడ చేశాం కదా పార్వతీ కళ్యాణం, ఆఖరికి పెళ్ళయింది. ఇప్పుడు చెప్పండి, లోకంలో పెళ్లికి పార్వతీ కళ్యాణానికి ఎంత తేడా? ఇంత గొప్పగా ఆవిడ తపస్సు చేసి మహాకామేశ్వరుడితో మంగళసూత్రం కట్టించుకుంది. ఆయన వచ్చి మూడు ముళ్ళు వేయడమే వంగి ఆడదాని మెళ్ళో వేయించుకుంది ఆవిడ. ఇప్పుడు చెప్పండి, వెయ్యడం శివుడి గొప్ప, వేయించుకోవడం అమ్మ గొప్ప? అమ్మదే గొప్ప. ఏమంటే ఆవిడ అలా వేయించుకుంటే ఆవిడ గొప్ప ఏమో, మీరు ఎందుకండి అంత సంతోషపడిపోవడం, ఇప్పుడు మమ్మల్ని ఎందుకండి ఇలా కూర్చోపెట్టడం అంటారేమో. ఆవిడ అలా వేయించుకుంది కాబట్టి మీకు నాకు పరమేశ్వరుడి దర్శనం. లేకపోతే ఆయన మహాకామేశ్వరుడు మహాదక్షిణామూర్తి అయ్యి ఎక్కడో కూర్చుంటాడు అలా. ఇప్పుడు కరచరణాదులతో కదిలేటట్టుగా చేసి పక్కకి తీసుకొచ్చి కూర్చోబెట్టిందంటే ఆవిడ శక్తి. అందుకే చిదంబరంలో ఉంటే శివకామ సుందరి, మధురైలో ఉంటే మీనాక్షి. మన్ని రక్షిస్తుంది, శివుడికి భార్యగా ఉంటుంది. అందుకని రెండు క్షేత్రాల్లో రెండు పేర్లతో ఉంటుంది ఆవిడ. ఆవిడ ఇదండి కారణం. అమ్మవారు ఎక్కడ ఏ పేరుతో ఉన్నా అందులో గమ్మత్తులు ఉంటాయి. అందుకని ఆవిడే మీనాక్షి, ఆవిడే శివకామ సుందరి. ఆవిడ శివకామ సుందరిగా ఉంటే ఆయనకి భార్య, ఆవిడ మీనాక్షిగా ఉంటే నాకు మీకు అమ్మ. ఆవిడ మీనాక్షిగాను ఉంటుంది, శివకామ సుందరిగాను ఉంటుంది. అంటే మా ఆవిడ నా పిల్లలకి తల్లిగా ఉన్నప్పుడు నాకు భార్యగా ఉండకపోవడం, నాకు భార్యగా ఉన్నప్పుడు పిల్లలకి తల్లిగా ఉండకపోవడం, ఇన్ని ఉంటాయంటే ద్విపాత్రాభినయనం అనేటటువంటిది బహుశా లోకంలో వచ్చింది మొట్టమొదట పార్వతీ పరమేశ్వరుడి దగ్గరే మొదలైంది. అనేక పాత్రల అభినయం. ఎందుకని ఏకకాలంలో జరిగిపోతూ ఉంటుంది. ఆడది భార్య ఈయనకి భార్యగా ఉంటుంది, పిల్లలకి తల్లిగా ఉంటుంది. ఈయన సంతోషంగా ఆవిడ వంక చూస్తాడు, పిల్లలు అమ్మని ప్రేమగా చూస్తారు, భక్తితో చూస్తారు. ఏకకాలమునందు అలా చూడబడడం ఆడదాని యొక్క గొప్పతనం. అలాగే అమ్మవారు చిదంబరంలో శివకామ సుందరి, పరమశివుడికి ఇల్లాలు. మధురైలో నాకు మీకు తల్లి. అక్కడ శివకామ సుందరిగా ఉన్న నాన్నగారికి భార్య అయినా మీకు మాత్రం అమ్మే, ఎప్పుడూ మీకు అమ్మే. పరమశివుడికి మాత్రం ఆవిడే శివకామ సుందరి. ఈ స్థితికి మొదలెక్కడా? ఆవిడ మంగళసూత్రం కట్టించుకున్న దగ్గర. అందుకు నా మంగళసూత్రానికి అంత గొప్పతనం వచ్చింది. కాబట్టి కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరా, ఇది మామూలు మాట కాదండి. ఈ మాట చాలా గహనమైన మాట. ఎందుకో తెలుసా అండి? ఏదో యథాలాపంగాను ఏ మిగిలిన తంతంతా ఆపేవా, తొందరగా మంగళసూత్రం కట్టించే అంటుంటారు. ఏదో ఎవరో అసలు వాళ్ళు వచ్చేస్తారు, పిల్లని ఎత్తుకుపోతారు అనుకుంటే, అంటే ఇంకా ఆ మంత్రాలన్నీ వద్దు తాళి కట్టించే అంటుంటారు. ఏదో అక్కడక్కడ ఎప్పుడెప్పుడో చూసానేమో నేను ఎక్కడో తెరల మీద. అలా కట్టించేసుకున్న మంగళసూత్రం కాదు. ఈయన మారిపోతాడేమో మళ్ళీ కట్టించేయండి, గబగబా కట్టించేయండి, గబగబా కట్టించేయండి అని ఆవిడేం కట్టించేసుకోలేదు. ఎలా కట్టించుకుందో తెలుసా అండి? షరతు పెట్టి కట్టించుకుంది. శంకరుడు అన్నాడు, బ్రహ్మచారిగా వచ్చి నీ తపస్సుకు మెచ్చుకున్నాను, దా చేయి పట్టుకో, చిటికిన వేలు తీసుకుపోతాను కైలాసానికి అన్నాడు. ఈ వెర్రొద్దండి ఆవిడ. అదేమిటన్నాడు? నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుని సతీ వివాహం చేసుకున్నావు, ఇలాగే ఏమైంది? నేను శరీరం వదిలిపెట్టవలసి వచ్చింది. అలా వద్దు, వైదిక ధర్మం ప్రకారం చేసుకో. ఇప్పుడని నీ ఊపిరి వేదం కదా, ఆ వేద ప్రమాణాన్ని ఎలా చెప్పిందో అలాగే నువ్వు నన్ను వివాహం చేసుకోండి అంటే ఇప్పుడు సంప్రదాయం అంతా నడుస్తుంటుంది. నడుస్తుంటే అందులో అన్నీ ఎవరి వెలితి పైకి వస్తాయంటే శంకరుడి వెలితి పైకి వస్తుంటుంది. ఎందుకు వస్తుంది మీరు ఆలోచించండి. నేను అన్నానని కాదు, ఈవిడికే ఉందండి, వెనక బోలెడంత మంది ఉన్నారు. ఆయన వెనకాతలు ఎవరు ఉంటారు? ప్రమదగణాలు అందరూ ఉంటారు. ఆయన వెనక అందరూ ఉంటారు. ఆ మాటకు వస్తే లోకమంతా ఆయన వెనకాతలే ఉంటుంది. కానీ ఓ ప్రమర చెప్పాలి, ఎవరికి తెలుసు? అత్తవారింటికి పంపాలి. ఎవరున్నారు కైలాసంలో? ఆయన వెనకాతల తల్లా, తండ్రా, అక్క, చెల్లెలా, ఆడబడుచా, నీరాజనం ఇవ్వడానికి, హారతి ఇవ్వడానికి, లోపల తీసుకెళ్ళడానికి ఎవరున్నారంటారు. ఇక్కడైతే బోల్డ్ మంది ఉన్నారు. ఇప్పుడు ఈవిడ బలం పైకొస్తోంది, ఆయన బలహీనత పైకొస్తోంది. బలహీనత అంటే అవన్నీ బలాలే, బలహీనతలని మీరు అనుకోకండి. శంకరుడి కన్నా గొప్పవాడెవరు ఉండడు. కానీ అర్థం చేసుకోలేని వాడికి ఏమైపోతుంది వీళ్ళకి? ఆ ఏమిటండి ఇలాంటి వాడికి పిల్లనిచ్చేశారంటారు. ఇది ఆయనకి వినపడింది అనుకోండి, ఏ పెళ్లి లేదా ఏమీ లేదని ఉత్తరయం దులుపుకుని మళ్ళీ గుహలోకి వెళ్ళిపోయి కూర్చుంటాడు. ఇవాళ ఇప్పుడు ఇంత ఇబ్బంది ఉంది వైదిక కళ్యాణంలో ఆయనతోటి, ఆవిడ అలాగే చేసుకోమంది. అంటే ఏమిటి ఆవిడ ధైర్యం? ఇంతమంది అర్థం చేసుకోలేకపోయినా అర్థం చేసుకున్న నేనా ఇన్ని కూర్చోబెట్టగలను, ఇది ఆవిడ ధైర్యం. ఆవిడికి ఎక్కడి నుంచి వచ్చింది ఈ ధైర్యం? నేను గౌరీదేవిని ఉపాసన చేస్తానంది. ఎవరా గౌరీదేవి? ఆవిడే. ఆవిడ్ని ఆవిడ ఉపాసన చేసి అంత శక్తి పొందింది. అందుకే మంగళసూత్రం కట్టడం అంటే మామూలుగా కట్టకూడదండి. వివాహ క్రతువు ఎందు మంగళసూత్రం కట్టడం అంటే దానికి ఒక పెద్ద మర్యాద ఉంది లోకంలో. ముందు రోజు తడిపి ఆరబెట్టినటువంటి బియ్యాన్ని తీసుకోవాలి. మామూలు బియ్యం పనికిరావు మంగళసూత్రం తేవడానికి. అందులో ఎక్కడ తడుండకూడదు. పళ్ళెంలో ఆ తడిపి ఆరబోసినటువంటి బియ్యాన్ని పోసి దాని నిండా పువ్వులు పరిచి దాని మీద రవికిల బట్ట వేసి దాని మీద మంగళసూత్రం పెట్టి సువాసినులు పట్టుకొస్తుంటారు. పట్టుకొస్తుండగా ముందు పదహారేసి జ్యోతులు ఉన్నటువంటి పళ్ళాలు పెడతాయి. వెడితే వాళ్ళు ఇంద్రాణీ దేవతలు అమ్మవారి యొక్క షోడశ కాంతులు పెడతాయి.
పెడితే అనుగ్రహం సర్వమంగళాదేవత యందు ప్రవేశిస్తుంది. అప్పుడు మంగళసూత్రాన్ని తీసుకొచ్చి అక్కడ పెడతారు. పెడితే వెంటనే కట్టడానికి వీల్లేదు. ఆడపిల్ల తండ్రికి ఒక బాధ్యత ఉంటుంది, చాలా పెద్ద బాధ్యత. ఏమిటో తెలుసండి ఆ బాధ్యత? తెర పట్టించడం. తెర పట్టించడానికి ఎంత పెద్ద బాధ్యత ఏముందండి, ఏ ఇద్దరిని పిలిచి పట్టుకోమంటే పట్టుకోరండి అని మీరు అడగచ్చు. అది కాదు తెర పట్టించడం అంటే. తెర పట్టించడం అంటే తెర అన్నది పెళ్లి కుమార్తె యొక్క తల్లిదండ్రులు తీసుకునేటటువంటి ప్రత్యేకమైన శ్రద్ధ. దాని మీద ఎక్కడా ఏ మరకా లేనటువంటి తెల్లటి బట్ట తీసుకుని దాని మీద పరిమళ ద్రవ్యాలు వెయ్యాలి. అది మంచి సువాసనలు వెదజల్లాలి. దాని మీద శ్రీకారము కానీ స్వస్తిక్ మార్క్ కానీ ఈ రెండు తప్ప ఇంకా ఏది ఉండకూడదు. నేను పెళ్లికెళ్ళాను. పెళ్లికెడితే ఆ మధ్యలో తెరబట్టారు. తెరపడితే నేను ఆ దాని మీద చూసి తెల్లబోయాను. చిన్న చిన్న చెంకీ బిళ్ళలతో కుట్టారు, అయ్యగారి దొంగ చూపులు, అమ్మగారి ఆకలి చూపులు అని. నేను చూసి తెల్లబోయి, అయ్యయ్యో ఇంత ఆకలి చూపులు దొంగ చూపులు ఉన్న వాళ్ళకి పెళ్ళెందుకు, పెళ్లికి చివరైది చేస్తారో అది చేసేసుకుంటే దరిద్రం వదిలిపోను కదా అనిపించింది నాకు. కాబట్టి అందుకు కాదు ఆ తెర పట్టేది. తెర పట్టడం అంటే అదొక హాస్యంతో కూడిన ప్రక్రియ అయిపోయింది ఇవాళ. దాని మీద ఏవో రాయకూడనివన్నీ రాసేస్తూ ఉంటారు, ఏవో పిచ్చి పిచ్చి మాటలన్నీ, అదేదో మధ్య మధ్యలో ఆ తెర ఇలా నొక్కేస్తూ ఉండడం. అంతవరకు ఎందుకండి? అసలు ఆ తెర పట్టడం అన్నది ఎంత గొప్పదో తెలిస్తే కన్యాదాత తాను పుట్టినటువంటి సంప్రదాయాన్ని అనుసరించిన వాడై యజ్ఞోపవీతం ఉన్నవాడైతే పైన చొక్కా బనీను విప్పి ఉత్తరీయం వేసుకుని కూర్చోవాలి. ఒళ్ళు కొవ్వి యజ్ఞోపవీతాలు ఉన్న వాళ్లే బనీని ఇప్పట్లేదు, ఉత్తరీయాలు ఇప్పట్లేదు, లాల్చీలు వేసుకుని కన్యాదానాలు చేస్తున్నారు. నేను గర్వపడతాను ఆ విషయంలో. అలా అవసరం లేకపోయినా నా మిత్రుడు రామకృష్ణారావు చొక్కా బనీను లేకుండా ఉత్తరీయం వేసుకుని కన్యాదానం చేశాడు ఇదే దేవాలయంలో. కోటేశ్వరరావు అంటే వంట పట్టినవాడు ఆయన, ఆయన శిష్యుడు. ఊరికే గురువుగారు మీ కాళ్ళు దొరికే, గురువుగారు మీ కాళ్ళు దొరికే అని దండాలు పెట్టిన వాళ్ళందరూ శిష్యులని నేను అనుకుంటున్నాను అనుకుంటున్నారేమో. అలా నేనేమనుకోను, నాకు తెలిసి ఎవరు శిష్యులు, ఎవడు ఆచరించాడో వాడు శిష్యుడు. అందుకే రామకృష్ణారావు అంటే నాకు ప్రాణం. కారణం ఏంటంటే తక్కువ నా దగ్గర ఉన్నట్టుంటాడు, తక్కువ మాట్లాడతాడు, అంతా నేను చెప్పిందే చేస్తాడు. ఎక్కడున్నా నే చెప్పిందే చేస్తూ ఉంటాడు, నే చెప్పనిది ఏది చేయడు. అలా చెయ్యాలా అని అనుమానం వస్తే నన్ను అడుగుతాడు వచ్చి. ఆయనే శిష్యుడు. రండి పెట్టేస్తున్నాను, రండి పెట్టేస్తున్నాను, టైం అయిపోతుంది ఆఫీస్కి అంటుంటే మీకెందుకు నేను పంపించా, వడ్డించేశాను రండి, వడ్డించేశాను రండి అని పది మాటలని, పదింబావు అయిపోయింది, పదిన్నర అయిపోయింది, పావుతక్కువ పదకొండు అయిపోయింది. ఆవిడ డబ్బాలు సర్దుకుంటా ఉందనుకోండి, మీరు అన్న నువ్వేం పలహారం పెట్టక్కర్లేదు, నేను బయలుదేరిపోతున్నాను వెళ్ళిపోతారు. ఎందుకు వెళ్ళిపోతారు అంటే రండి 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 అని గౌరవంగా పిలిచి మీరు పెట్టకపోతే, చేయవలసింది చేయకపోతే ఆగ్రహానికి గురవుతున్నారా లేదా?
ఖచ్చితంగా గురైపోతారు. మీరు ఈ మంత్రంతో ఆ ముగ్గురిని పిలిచి మూడు ఇయ్యి అని అడిగినప్పుడు శాస్త్రం ఏం చెప్పిందంటే కనుబొమల మధ్య ప్రదేశాన్ని చూస్తూ నీ మనసులో ఇష్టదైవాన్ని తలుచుకో అని చెప్పింది. ఇది మానేసి వీడియో వైపు తిప్పిన బుర్ర నీ జీవితాన్ని రక్షిస్తుందా? నేను ఒక్క మాట చెప్తాను, నన్ను మన్నించండి, పిల్లలంత మంచి వాళ్ళు లోకంలో ఎవ్వరూ లేరు. నేను ఈ సభలో పెద్దవాళ్ళని పక్కకి పంపించేసి పిల్లలందరినీ కూర్చోపెట్టి నేను ఈ మాట చెప్తే, నేను యథార్థం చెప్తున్నాను, ఏ తల్లైనా ఏ తండ్రి అయినా వీడియో వంక చూడంటే మాకు జీవితం కావాలి, మేము చూడం, మేము భూమధ్య స్థానాలు చూసుకుంటా అంటారు. గడ్డి తింటున్న వాళ్ళందరూ పెద్దవాళ్ళే. నన్ను క్షమించండి, మీరు ఏమనుకున్నా నాకేం భయం లేదు. పంచకట్టుకున్న కోటేశ్వరరావు ఎవరికీ వెరవడు శాస్త్రానికి తప్ప. నేను ఎన్నో పెళ్లిళ్లలో చూశా, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇలా కూర్చోకూడదేమో అని అంటే, కూర్చోండ్రా పెద్దవాళ్ళం అయిపోయాం, ఇంకా ఏమిటి మా ముచ్చట ఎప్పుడు తీరుతుంది, ఇలా చూడాలనే కదా బతికున్నాం అంటారు. ఏమీ తెలియదు, పచ్చి అజ్ఞానం. కానీ మాకన్నీ తెలుసనేటటువంటి ఒక అహంకారంతో మాకిది ఆనవాయితీ లేదంటుంటారు. ఆనవాయితీ ఏమిటి? ఆనవాయితీ ఏమిటండి? ఆనవాయితీ అన్న మాట ఒకటి ఉంటుందా? వేద ప్రమాణాన్ని పక్కన పెట్టేసి పెద్దరికం ఇచ్చారు కదా అని పేను పెత్తనం చేసి జుత్తు తెగ కొరికినట్టు అక్కర్లేని మాటలన్నీ బోధ చేస్తుంటారు. ఇవాళ పెళ్లిళ్లలో ఏమైపోతుందంటే, మగ పెళ్లి వారి వైపు ఒకవేళ ఆయనకి కోరికున్నా ఆడపిల్ల వైపు ఉన్నవాడు వినడు. ఆడపిల్ల వైపు ఆడపిల్లన కన్నా తండ్రికి కోరికున్నా అలా కన్యానం కన్యాదానం చేద్దామని మగపిల్లాన్ని కన్నా తండ్రి వినడం. ఒకవేళ వీళ్ళిద్దరూ మంచి వాళ్ళై అవగాహన ఉండి విన్నా ఆ పైన ఉండే ఘటాలు గ్రహాలు వినవు. కాబట్టి ఎప్పుడు జరుగుతాయి వైదికమైన వివాహాలు? వినాలంటే అందరి యందు పూనికి రావాలి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు రావాలి. ఉత్తినే మంత్రం రాలేదు, ఉత్తినే అటువంటి ప్రయోజనం రాలేదు. రేపు పిల్లలు పుట్టకపోయిన తర్వాత గుళ్ళ చుట్టూ గోపురాల చుట్టూ తిరగమని ఎవడు చెప్పాడు నీకు? ఏ మొట్టమొదటి సుముహూర్త సమయంలోనే భూమధ్యస్థానాన్ని చూస్తే పోయేది కదా. అప్పుడు చూడ్డం, చూడకుండా దిక్కుమాలిన వీడియో కోసం మెడ తిప్పుతాడు. ఆ తర్వాత సమస్తమైన గుళ్ళ చుట్టూ తిరుగుతాడు, ఉపవాసాలు చేస్తాడు. ఎవడబడమన్నాడు దీన్ని క్లీశం? ఎన్నో చోట్ల చూశానండి నేను. నాకు అందుకే ప్రపంచంలో ఇవాళ నాకు అత్యంత కష్టమైన పనేది అంటే పెళ్లికి రెండంటేనే నాకు బాధ. ఎందుకని అంటే ఈ అమర్యాద చూడ్డానికి బాధగా ఉంటుంది. అయ్యయ్యో ఎంత అమర్యాదగా ప్రవర్తిస్తున్నారా అని. ఆయన అడుగుతాడండి, అదేంటి జీలకర్ర బెల్లం పెట్టేసిన తర్వాత నేను ఆడపిల్లని చూశానయ్యా, ఇలా భూమధ్యస్థానాన్ని చూశాను, నేను చూసినదే సుముహూర్తమగుగాక మీరందరి మాట నండని అడుగుతాడు. అందుకే కన్యా నిరీక్షణ ముహూర్త సుముహూర్తోస్తు ఇది గృహంతో అంటాడు. అంటే అయ్యా మీరందరు అనండి, ఇది సుముహూర్తమైంది అని అనండి అంటాడు. అంటే వీళ్ళు ఏమనాలి? అన్నం తినడానికి పశువులు వచ్చినట్టు రాలేదు పెళ్లికి. పెట్టిన వాడికి నిజాయితీ ఉంటే, వెళ్ళిన వాళ్ళకి ఆ సంస్కారం ఉంటే వీళ్ళు చేతిలో అక్షతలు పట్టుకుని చెప్పులు విప్పి వేదిక మీదకి వెళ్ళాలి. వెళ్ళి వీళ్ళందరూ నోటితో వీళ్ళు మాట అనాలి, కన్యా నిరీక్షణ ముహూర్త సుముహూర్తోస్తో.
అని. అంటే నువ్వు ఈ పిల్లని చూసినటువంటి ముహూర్తము సుముహూర్తమగుచున్నది అంటూ అక్షతలు వెయ్యాలి. అబ్బే మాకు అదేం గుర్తుండవండి అన్నారు అనుకోండి, కనీసం ఈశ్వరా వీళ్ళిద్దరూ కోరుకున్నట్టుగా ఇటు పుట్టినిల్లు అటు ఆయన ఆయుర్దాయం, ఆ పిల్ల చక్కగా పిల్లల తల్లి, ఇద్దరు సంతోషంగా ఉండేటట్టుగా భగవంతుడా అనుగ్రహించు అని అక్షత వెయ్యాలి. అలా ఆశీర్వచనం చెయ్యాలంటే నీ కాళ్ళకి చెప్పులు ఉండకూడదు. వేదికల మీద పూర్ ఫెలో ఒక్క పురోహితుడు తప్ప అందరికీ బూట్లు చెప్పులే. కొన్ని కొన్ని చూస్తే ఆశ్చర్యంగా ఉంటుందండి. ఆ పిల్ల జీవితం దేని మీద ఆధారపడిందంటే ఆమె సుఖశాంతులు కట్టబోయే మంగళసూత్రం మీద ఆధారపడింది. ఈ తెచ్చినటువంటి జ్యోతుల యందు అమ్మవారి పదహారు కళలున్నాయి. ఆ దీపాలు వెలుగుతుంటే అందులో ఇంద్రాణీ దేవతలు ఉన్నారు. అందులో ఇంతమంది పతివ్రతలు జ్యోతుల రూపంలో వేదిక మీదకి వచ్చి కూర్చుని ఉంటారు పళ్ళెం రూపంలో. ఇంతమంది అక్కడ ఉంటే కొబ్బరి బొండం మీద మంగళసూత్రం పెట్టుంటుంది, మంగళగౌరీ దేవతకి పూజ అవుతుంది షోడశోపచారాలతో. మేము ఆడబడుచులమని, మేము ఇంకొక హోదాలని కుర్చీలేసి కూర్చుంటారు వేదిక మీద. కుర్చీలో కూర్చోలేకపోతే నీకు మోకాళ్ళ నొప్పులైతే కింద కూర్చో. అక్కడ ఇంద్రాణీ దేవతలు పదహారు కళలు ఉంటే, అక్కడ ఇంతమంది మంగళగౌరీ దేవత ఉంటే నువ్వు కుర్చీలో కూర్చుని చెప్పులు ఆడించడానికా? నీ మెళ్ళలోనూ మంగళసూత్రం ఉందే, నువ్వు లేచి కళ్ళకద్దుకుంటున్నావే, అదా నువ్వు వైదికమైనటువంటి వివాహం నందు ప్రవర్తించవలసిన మర్యాద? ఏం తెలుసునని చెప్పులేసికెక్కి కూర్చుంటున్నావు. ఇంకా దారుణం ఇవాల్టి రోజున ఏమైపోయిందంటే, అక్కడ మంగళసూత్రం కడుతుంటే, అక్కడ జీలకర్ర బెల్లం పెడుతుంటే ఏమీ తెలియనటువంటి పిల్లలు, వాడితో కలిసి చదువుకున్న వాళ్ళు, వాళ్ళు సెల్ ఫోన్లతో కెమెరాలు పట్టుకుని రే ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు అని. వాళ్ళ జీవితం అండి అది. అది వాళ్ళ జీవితం, వాళ్ళ భద్రతంతా అందులో ఉంది, వాళ్ళ కష్ట సుఖాలన్నీ అందులో ఉన్నాయి, వాళ్ళ సంతోషం అంతా అక్కడ ఉంది. అటు చూడనివ్వరు, వాళ్ళు ఇలాగే ఉంటారు, ఇలా పెట్టి ఫోటోలన్నీ ఇలాగే ఉంటాయి. You must be ashamed for it. నువ్వు సిగ్గుపడాలి ఆ ఫోటోలు చూసి, నువ్వు సిగ్గుపడాలి ఆ వీడియో చూసుకుని. అందుకా నీకు మంత్రం, అందుకా నీకు వివాహం, ఇందుకా సనాతన ధర్మం, ఇందుకా దేవతల్ని నువ్వు ఆహ్వానం చేయడం, ఇందుకా నీకు శుభలేఖ, ఇందుకా నువ్వు పెద్దల్ని పిలిచింది, ఇందుకా నువ్వు అక్షతలేమని అడిగేది. మర్యాద పాటించడం నేర్చుకోవాలి. ఇది పాటించడం నేర్చుకోని నాడు ఈ నామం చెప్పుకోవడం అనవసరం. మంగళసూత్రం తర్వాత కడతాడు. ఇప్పుడు ఇంత జాగ్రత్తగా పళ్ళెంలో బియ్యంలో పెట్టి తెచ్చినటువంటి మంగళసూత్రంలోకి రెండు సూత్రములు తీసుకొస్తారు. శతమానాలంటారు. శతమానాలంటే ఇద్దరు నూరేళ్లు బతకాలన్న కోరిక. అందుకే శతమానం అన్న పేరెందుకు వచ్చిందంటే నూరు నిష్కమల బంగారంతో చేయమని చెప్పారు దాన్ని. నూరు నిష్కమలు. అక్కడ మళ్ళీ ఏమంటారు తెలుసా అండి, మాకు ఆనవాయితీ ఇంతే మంగళసూత్రం, ఎందుకంటే ఇంకో రవ్వ డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుందేమో అని బెంగ.
పైగా మేము కట్నం తీసుకోవట్లేదండి. కట్నం తీసుకోవడం ఏమిటి? నిన్ను ఉద్ధరించడానికి ఆడపిల్లని ఇస్తున్నాం ధర్మపత్నిగా. కట్నం ఏమిటి అసలు? ఆ మాట ఎక్కడుంది? నీకేమైనా బహుమానం చెయ్యాలనుకుంటే మామగారికి తెలిసి ఏం చెయ్యాలో చేస్తాడు. నువ్వు గొప్ప అనుకుంటున్నావా ఆ మాట చెప్పుకోవడం? ఒక్కనాటికి కాదు, అది కితాబు కాదు, అసలు ఆ మాటే రాకూడదు నోటి వెంట. నీ వంశాన్ని ఉద్ధరించడానికి ఆడపిల్ల నీ ఇంటికి వస్తోంది, పొంగిపోవాలి నువ్వు. రామాయణం పొంగిపోయింది ఆ మాటకి. కనుక చూడండి, వైదికమైనటువంటి దోషాల్ని సవరించుకోకపోతే మనం ఇవాళ చేస్తున్నవి, ఈ నామానికి అర్థం చెప్పుకుని మనం పొందే ప్రయోజనం ఏముంటుంది మీరు ఆలోచించండి. నేను కఠినంగా మాట్లాడాలని మీరు అనుకోకండి, నేను ఎవరినీ కఠినంగా మాట్లాడటం లేదు. అజ్ఞానము మన్నింపబడుతుంది, అహంకారము మాత్రము మన్నింపబడదు. కాబట్టి ఇప్పుడు ఈ మంగళసూత్రాల్ని రెండు శతమానాలతో చేస్తారు. ఎందుకు చేస్తారో తెలుసా అండి? ఒక్కటే కారణం. ఇప్పుడు ఈ స్థితిలో ఈయన ఒక్క వంశాన్నే ఉద్ధరిస్తాడు, ఇటువైపు వంశాన్నే, పుట్టిన వైపే. ఆ పిల్ల ఇటువైపు నుంచి అటువైపుకు వెళ్ళిపోతుంది. ఈయన ఇలా కట్టేయగానే ఆ పిల్ల వెళ్ళిపోతుంది ఆయనతోటి. ఆ పిల్ల అలా వెళ్ళిపోతే ఇంకా ఇటువైపు వారిని ఆ పిల్ల ఉద్ధరించలేదని మీరు అనుకుంటున్నారా? అలా వెళ్ళిపోవడంలోనే ఉద్ధరించేస్తుంది. అది మంగళసూత్రం యొక్క గొప్పతనం. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ అన్నదమ్ములతో అక్క చెల్లెళ్లతో సుఖ సంతోషాలతో ఆడుకుని పెరిగినటువంటి పెద్ద పిల్ల ఏమీ తెలియకుండా అమ్మ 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 అంటూ అమ్మ వెంట తిరిగిన ఆడపిల్ల, నాన్నగారండి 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 అంటూ నాన్నగారి దగ్గర గారాబాలు ఒలకపోసిన ఆడపిల్ల, ముక్కు మొహం తెలియనటువంటి వాడు మూడు ముళ్ళు వేస్తే వాడి చిటికిన వేలు పట్టుకుని వెళ్ళిపోతోంది. ఏడవచ్చా అని అడిగింది శాస్త్రం. ఏడిస్తే అది అశుభం, ఏడవద్దని చెప్పింది. అలా ఆడపిల్ల వెళ్ళడం సనాతన ధర్మానికి పట్టుకొమ్మరా, దానివల్ల నెలకి మూడు వానల్లో ఒక వాన ఆడదాని వల్ల కురుస్తోందండి. అలా వెళ్ళింది కాబట్టే ఈ జాతి బతికింది, ఈ జాతికి గౌరవం వచ్చింది. లేకపోతే గౌరవం ఎక్కడుంది? కాబట్టి ఇప్పుడు ఆ పిల్ల ఆయన్ని నమ్మి ఇతడితోడి జీవితము నా జీవితమని వెళ్ళిపోతోంది. ఇలా వెళ్ళిపోవడానికే దీనికి ఒక పెద్ద ఇది చెప్పారు వేదంలో. దీనికి సంబంధించి ఒక గొప్ప మాట చెప్పారు మంగళసూత్రానికి. యథా వివాహే స్త్రియా కంఠే మంగళసూత్రం లింగం తద్వత్ అన్నారు. అంటే లింగం అంటే గుర్తు. ఆమె మెడలో మంగళసూత్రము దేనికి గుర్తు? రెండు శతమానాలతో ఉంది. నేను ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి వెళ్ళినా నేను అక్కడ బాగా ప్రవర్తించి మిమ్మల్ని కూడా నేను ఉద్ధరిస్తాను. అక్కడ నేను ధర్మంతో ఉంటే ఇక్కడ మీరు ఐశ్వర్యంతో ఉంటారు నాన్నగారు, బెంగ పెట్టుకోకుండా అక్కడికి వెడుతోంది. అక్కడ ధర్మాచరణంతో ఈ ఇంటి పేరు వదిలిపెట్టి ఆ ఇంటి పేరు పుచ్చుకుని, ఈ వంశాన్ని వదిలిపెట్టి ఆ వంశాన్ని పుచ్చుకుని, ఇక్కడ వారిని వదిలి అక్కడ వారి చెయ్యి పట్టుకుని వారిని ఉద్ధరిస్తోంది. ఉద్ధరించి రెండు వంశాల్ని ఉద్ధరిస్తోంది. ఉద్ధరించగలిగినటువంటి చాలా గొప్ప హృదయం ఉన్న ఆమె ఆవిడ.
ఆవిడ ఈయన్ని అనువర్తించి వెళ్ళిపోవడం సనాతన ధర్మం యొక్క గొప్పతనం. ఈ స్థితి లేకపోతే లోకం లేదని నువ్వు గుర్తించడానికే ఆడదాని మెడలో రెండు శతమానాలతో మంగళసూత్రాలని గుర్తుపెట్టుకో అంది వేదం. ఎంత స్తోత్రం చేసిందో చూడండి ఆడదాన్ని. కాబట్టి ఆ మంగళసూత్రానికి మూడు ముళ్ళు వేస్తే ఒక్కొక్క ముడికి కుంకం పెడతాడు. అందుకే తాను పుట్టినదాదిగా ఎప్పుడు ఎన్నడూ ఎవ్వరితో అననటువంటి మాట మగవాడు ఆడదాంతో అంటాడు. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతున కంఠే బధ్నామి శుభగే తం జీవ శరదాం శతం.